కోడిపెట్టను పొదుగుడు వేసిన తర్వాత కోడి పేలు అనే సమస్య ఎక్కువ మంది ఎదుర్కొంటూ ఉంటారు. పెట్టను పొదుగుడుకు పెట్టిన తర్వాత ఎప్పుడైనా గానీ కుంపట్లో కోడిగుడ్డు పగిలింది అంటే, అది కోడి పగలదొక్కినా, లేకుంటే ఆ కోడి పెట్ట పొదుగుడుకేసినటువంటి పెట్ట పగలగొట్టుకొని తాగినా గూడా పేలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటది. రెండవది, కోడి పొదుగుడుకు పెట్టినటువంటి ఆ కుంపట్లో, ఆ గంపలో కోడి రెట్ట వేయకూడదు. ఈ రెండిట్లో ఏది జరిగినా పేలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటది. ఇలా రెట్టేయకుండా గుడ్డు పగలగొట్టకుండా ఉండాలంటే మీరు కోడిని ఆహ్, కుంపటి నుంచి తీసిన తర్వాత గాబుల్లో ఏయమాకండి. ఫ్రీగా వదిలేసేయండి. అలా ఫ్రీగా వదిలేయటం వల్ల కోడి అటు ఇటు పరిగెత్తి కాళ్ళు కొంచెం ఫ్రీ చేసుకుంటది. అండ్ దాంతో పాటు అటు ఇటు బాగా మట్టిలో పడి చెలుక్కొనొస్తది కాబట్టి కొంచెం ఆ పేలు పట్టడానికి కూడా ఛాన్స్ తక్కువుంటది. మనం పొదుగుడుకేసిన తర్వాత ఆ పౌడర్‌లు, ఈ పౌడర్‌లని లేకపోతే ఇంకా ఇంకా ఆకుపులని చాలా వేసినా గూడా గుడ్డు పగిలినా, రెట్టేసినా ఖచ్చితంగా పెయిన్ రావడానికి వందకి తొంభై ఐదు శాతం ఛాన్స్ ఉంటది. కాబట్టి కోడిని ఫ్రీగా వదిలేసేయండి. కుంపటి నుంచి తీసిన తర్వాత ఒక గంటకో, అరగంటకో, రెండు గంటలకో అదే వచ్చి మళ్ళా గంప చుట్టూ తిరుగుతది. దాన్ని తీసి లోపలేసుకోండి. ఇది చాలా సేఫెస్ట్ అండ్ బెస్ట్ మెథడ్. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా, డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.